ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Script లేదంటే పదవి ఉండదు, స్క్రిప్ట్ ఉంటే కేసు ఉంటుంది. పాపం ఇది వైసీపీ వాళ్ళ పరిస్థితి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పదే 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 రాజకీయపరమైన విమర్శలు వస్తూ ఉన్న క్రమంలో స్క్రిప్టు స్క్రిప్టు స్క్రిప్టు, ఆ స్క్రిప్ట్ తయారు చేసే టీం ఒకటి ఉంటుంది, అందుకనే జగన్మోహన్ రెడ్డి స్క్రిప్టు లేనిదే ఏమి మాట్లాడలేరు అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. దీనికి ఎప్పుడు ఇదిగో మాకు స్క్రిప్ట్ ఉంటుంది అని అని చెప్పేసి బహిరంగంగా చెప్పిన దాఖలాలు అయితే ఏ వైసీపీ నాయకులు చేయలే. అఫ్ కోర్స్ అది జరుగుతుంది అని అని చెప్పేసి చాలామంది వైసీపీ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత, అంతెందుకు ఎన్నికలకు ముందు నేనే ఇంటర్వ్యూలు చేశాను చాలామంది నాయకుల్ని, అదే వైసీపీ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఎవరెవరైతే ఇప్పుడు ఎంపీలుగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళు చెప్పిన మాటలు ఏంటి అంటే ఖచ్చితంగా స్క్రిప్టే. పైగా వాళ్ళు ఆ స్క్రిప్ట్ విషయంలో అంటే ఎట్లాగంటే, ఉదాహరణకి ఇప్పుడు పేరు నాని ఉన్నారు, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకుని మాట్లాడాలి, కొడాలి నాని ఉన్నాడు, చంద్రబాబు నాయుడిని లోకేష్ని టార్గెట్ చేసుకుని మాట్లాడాలి. ఇలా అది కమ్యూనిటీ పరంగా కావచ్చు, వాళ్ళకి కొన్ని కొన్ని టాస్క్స్ ఇస్తూ ఉంటారనమాట. సో దానికి నిదర్శనంగానే వీళ్ళ యొక్క మాటలు ఆ మాటలకు తగినట్టుగా ఆ డోసు ఏ రేంజ్లో ఉంటుందో ఆ డోసు బాగుందనుకోండి, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సాటిస్ఫై అయ్యేలాగా మంత్రి పదవి వచ్చేస్తుంది. సో దానికి జోగి రమేష్ ఉదాహరణ. సో ఆయన ఏంటి ఇంకా మాటలు కాదు, యాక్షన్ అనమాట. యాక్షన్ ద్వారా చంద్రబాబు నాయుడు ఇంటిపైకి ఎప్పుడైతే వెళ్ళారో ఇమ్మీడియట్గా మంత్రి పదవి వచ్చేసింది. సో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో సీఎం కాకముందు వరకు కూడా స్క్రిప్ట్ల మీద పెద్దగా ఆధారపడలా. నాకు తెలుసు, ఆయన ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు కూడా అఫ్కోర్స్ ఆ స్థానిక ప్రాంతానికి సంబంధించిన ఏదైతే సమస్యలు ఉంటే వాటికి సంబంధించి బ్రీఫ్గా ఒక బుల్లెట్ పాయింట్స్ ఉంటాయి, వాటిపైన మాట్లాడతారు ఎవరైనా సరే. ఇప్పుడు మాట్లాడేటప్పుడు స్థానిక సమస్యలు ఏంటి, స్థానిక నాయకుల పరిస్థితులు ఏంటి, వాటికి తగినట్టుగా కొన్ని బుల్లెట్ పాయింట్లు పెట్టుకుంటారు, అది చూస్తారు, చెప్తారు. కానీ కంప్లీట్గా పార్టీ ఆఫీస్ నుంచే స్క్రిప్ట్ వస్తుంది, దాని ప్రకారంగానే మాట్లాడాలి అని అని చెప్పేసి అంటే నాకు తెలిసి రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ ఈ తరహాగా వ్యవహరించాల, అది కేవలం ఒక వైసీపీకే దక్కుతుంది అనే దానికి నిదర్శనంగానే ఇప్పుడు ఏదైతే ఈ యాంకర్ శ్యామల, ఆవిడ వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్నారు కదా, ఆవిడ మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ఆ కర్నూలు బస్సు యాక్సిడెంట్కి సంబంధించిన ఎపిసోడ్లో ఆవిడ చేసిన వ్యాఖ్యలు, ఆ బెల్ట్ షాపులో మద్యం తీసుకున్న తర్వాత ఈ రకమైన యాక్సిడెంట్ జరిగింది, సో ఆ బెల్ట్ షాపులే కీలకం ఇక్కడ అని చెప్పేసి అని ఆవిడ మాట్లాడారు అని అంటే దీనికి మీ దగ్గర విట్నెస్ ఏముంది, మరి దానికి తగిన ఆధారాలు ఉన్నాయా అని చెప్పేసి కర్నూలు ఎస్పీ ఆఫీస్కి ఈరోజు పిలిపించారు. అదే ఈ రోజు కాదు, నిన్న అనుకోండి పిలిపించారు. పిలిపిస్తే ఆవిడ చెబుతుంది ఏంటి, నాదేం లేదండి, స్క్రిప్ట్ వచ్చింది నేను చదివేశాను అంతే. స్క్రిప్ట్ వచ్చి చదివేయమంటే చదివేస్తారా మీరు?
మీరు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, ఒక రాజకీయ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు ప్రజా సమస్యలను లేవనెత్తాలి, ప్రభుత్వాన్ని కడగాలి. ఏదైనా సరే వాళ్ళు తప్పులు చేసినప్పుడు దానికి స్క్రిప్ట్ తప్పనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను చెప్పడానికి నాకు స్క్రిప్టే ఉండదే. కానీ ఇక్కడ స్క్రిప్ట్లు పెట్టేసుకొని ఏమి సందేశం ఇద్దామని ప్రజలకి, ప్రజలకు ఉపయోగపడే అంశాలా కాదా లేదా అనేది రాజకీయాల్లో ఉన్నప్పుడు మనకు ఆ మాత్రం మినిమం నాలెడ్జ్ ఉండదా? సో ఇప్పుడు ఈ యాంకర్ శ్యామల అనే ఆవిడనే కాదు, ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు ఆ స్థానిక సమస్యల పట్ల ప్రభుత్వ వ్యవహార శైలి, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు, వాటి మీద పూర్తి అవగాహన ఉన్నప్పుడు కదా మాట్లాడవలసింది. ఇప్పుడు అంతెందుకు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఆయన ఓటమి చెందినప్పటి నుంచి కూడా ప్రెస్ మీట్లు విపరీతంగా పెడతా ఉన్నారు కదా. ఆ ప్రెస్ మీట్లో కూడా స్క్రిప్ట్లే ఉంటున్నాయి. సరే, స్క్రిప్ట్ ఉంటే ఉంది, కనీసం జగన్మోహన్ రెడ్డికైనా ఒకసారి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం ఏంటి అనేది కూడా లేకపోతే అక్కడ స్క్రిప్ట్లో ఉన్నది ఇచ్చారంటే ఆ స్క్రిప్ట్లో ఇచ్చేవాళ్ళు నిజంగా నాలెడ్జ్ ఉన్నవాళ్ళ కాదా అనేది దానికి ప్రత్యక్ష నిదర్శనం ఏంటి చెప్పమంటారా? ఇటీవల గూగుల్ డేటాబేస్ సెంటర్ గురించి మాట్లాడేటప్పుడు అక్కడ డేటా ఉంటుంది, ఆ డేటాని అటు ఇటు చేసి ఏంటది మైండ్ అప్లై చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయిద్దంట. అది మరి ఆ స్క్రిప్ట్. సో దానివల్ల అబాసుపాలు అవుతుంది ఎవరు? వైసీపీనే, ఆ నాయకులే. సో దానివల్ల ఇక్కడ ఏంటి అంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది చాలా ముఖ్యం. సో ఎంతో బాధ్యతగా ప్రతి అంశాన్ని కూడా లేవనెత్తాలి, నిలదీయాలి. కానీ వీళ్ళు నిలదీయాల్సిన చోట వీళ్ళే పడిపోతూ ఉన్నారు. సో యాంకర్ శ్యామల అనే కాదు, ఏ ఒక్క వైసీపీ నాయకులను తీసుకున్నా అఫ్కోర్స్ ఓటమి చెందిన తర్వాత పెద్దగా ఎవరు నోరు మెదపట్లేదు అనుకోండి. మరి ఈ కండిషన్ అనేది కొంతమందికే అప్లై అవుతుందా? పార్టీలో ఏ ఒక్కరికి స్వేచ్ఛ లేదా అని అంటే అది పెద్ద ప్రశ్న, అది వాళ్ళే చెప్పాలి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని పొరపాట్లు చేస్తున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఇంకా దారుణంగా ఉంది. సో వాటిపైన గట్టిగా మీకు ప్రతి నియోజకవర్గంలో నాయకులు ఉన్నారు, క్యాడర్ ఉంది, దానికి సంబంధించిన సమస్యలకు సంబంధించిన అంశాలు మీ దృష్టికి తీసుకురావట్లేదా? లేదా వాళ్ళు ఎందుకని వాటిని లేవనెత్తలేకపోతున్నారు? అక్కడ ఉన్న వాటిని ప్రక్కన పెట్టేసి లేని వాటి కోసం పాకులాడి ఏదేదో చేయాలని ప్రయత్నం చేస్తే చివరికి అది బూమరాంగ్ అయ్యి పార్టీకే నష్టం జరుగుతుంది కదా. ఇక్కడ పార్టీకి నష్టం జరిగింది అంటే ప్రజలకు కూడా ఇబ్బంది కలిగినట్లే కదా. ఇప్పుడు ఆ పార్టీని నమ్ముకొని ఎంతోమంది క్యాడర్ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పంచప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు. మరి అటువంటి పార్టీకి మరి ఆ స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా లేదా, లేదా ప్రాపర్ గైడెన్స్ లేదా? అంతెందుకు నిన్న మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నవాళ్ళు భజనా పరులే కానీ ఏ ఒక్కళ్ళు కూడా కరెక్ట్ ఇన్పుట్ ఇచ్చేవాళ్ళు లేరు. అదే నా కొడుకు గౌతమ్ రెడ్డి ఉన్నట్లయితే బ్రహ్మాండంగా ఉండేది, ఈ తరహాగా ఉండేది కాదేమో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. కేవలం పదకొండు అంటే పదకొండు స్థానాలకు ఎందుకు పడిపోయారు అని చెప్పేసి ఆయన కూడా నిన్న ఆవేదన చెందారే. సో ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానంలో ఆయనకు వెన్నుదన్నుగా నిలిచిన ఒకప్పుడు నాయకులందరూ కూడా ఇవాళ ఒక్కరూ లేరే.
మీరు కనుక తీసుకున్నట్లయితే ఇంట్లో వైఎస్ షర్మిల గారు అలాగే తల్లి విజయం గారి దగ్గర నుంచి ఇక మీరు ఎంతమంది నాయకులను తీసుకోండి, అది విజయసాయిరెడ్డి గారు కావచ్చు, మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కావచ్చు, అలాగే మోపిదేవి వెంకటరమణ కావచ్చు, వీళ్ళందరూ అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన కూడా వైఎస్ కుటుంబంతో ఎంతకాలం ప్రయాణం ఉంది ఆయనకి. మరి అటువంటి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కాదని దూరం వెళ్ళిపోయాడే. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఇప్పుడు ఆయన అసలు యాక్టివ్గానే లేరు, సాధారణంగా ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు, కానీ ఒక సీనియర్ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండే నడిచారు. కానీ చివరికి ఆయన పరిస్థితి కూడా అదే తరహాలో ఉందే. సో అంతంత సీనియర్ నాయకులకి ఇట్లాంటి కుటుంబాన్ని నమ్ముకొని ఆయన వెంట నడిచిన వాళ్ళందరూ కూడా ఇవాళ అగమ్య గోచర పరిస్థితుల్లో ఉన్నారు. సో దీనికి కారణం ఏంటి? ఒక కోటర్ నిర్మించుకున్నారా? పోనీ కోటర్ ఉంటే ఉంది, సరిగ్గా ప్రజా సమస్యలు లేవనెత్తాలి, కనీసం ప్రెస్ ముందు మాట్లాడాలి అనేది లేకపోతే పార్టీ ఎజెండా, పార్టీ విధానం ప్రజల్లోకి ఏ రకంగా వెళుతుంది? సో నిజంగా ఇవాళ ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి వాళ్ళు ఇస్తున్న ఎక్స్ప్లెనేషన్కి నిజంగా ఆ పార్టీ నాయకులు తలెక్కడ పెట్టుకుంటారండి? ఏం సమాధానం చెప్పగలుగుతారు? సో ఆ యాంకర్ శ్యామల ఆవిడ అధికార ప్రతినిధి అట. సో మరి ఆవిడకి ఎంత మేరకు అవగాహన ఉంది రాజకీయాల పట్ల, ప్రజా సమస్యల పట్ల? ఎప్పుడైనా గట్టిగా ఇదిగో ఈ సమస్య అని చెప్పేసి లేవనెత్తగలిగారా? అది లేదే. అదేమిటి అంటే సరిగ్గా ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చారు, ఆ పిఠాపురం పంపించినట్టు ఉండారు, ఆ పిఠాపురం వెళ్ళారు, అక్కడ గెలుపు ఖాయమైపోయింది, వంగా గీత గారు గెలుస్తారంట. దీని దగ్గర ఇంకొంతమంది రాజకీయ విశ్లేషకులు ముసుగులో ఉన్నారు కదా, వాళ్ళైతే ఏకంగా డిజిట్లతో సహా చెబుతారు, ఇన్ని ఇన్ని వేల ఓట్లు, ఇన్ని వందల ఓట్లు, ఇంత గెలుపు ఖాయం అయిపోయింది, అంతా అయిపోయింది, సంచి సర్దుకోవటమే. ఏమైంది? వీళ్ళ విశ్లేషణలు, వీళ్ళ యొక్క వ్యవహార శైలి, వీళ్ళ మాట్లాడే మాటలు, దీనివల్లనే పార్టీ అంతంత మాత్రంగా దిగజారిపోయింది. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీలో ఏం జరుగుతుంది, ఎవరు ఏం స్క్రిప్ట్ ఇస్తున్నారు, దేని మీద మాట్లాడుతాం, దానివల్ల లాభమా నష్టమా, లేదా ఇప్పుడు ఎదురు కేసులు, మరి ఆ కేసులు ఎదుర్కోవాల్సింది ఎందుకు వచ్చింది కేసులు ఎదుర్కోవటం? పోనీ వేరే ఏదైనా సరే నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటే పోలీసులు ఏమైనా సరే అడ్డుకొని అరెస్ట్ చేశారంటే ఓకే, ఒక అర్థం అర్థం ఉంది. అదేమి లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన దానికే లోపలికి వెళ్ళే పరిస్థితి వచ్చింది అంటే ఇక ఆ పార్టీ విధి విధానాలు ఏ రకంగా ఉన్నాయనేది అర్థం చేసుకోవాలి. సో నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. ఇక మరి ఆయన మాట్లాడిన దానికి జోగి రమేష్ వెనకేసుకొచ్చిన దానికి అది ఎంత బూమరాంగ్ అయిందో చూశారు కదా. సో వీళ్ళు మాట్లాడేటప్పుడు ఏ విషయం మీద ఎంత అవగాహన పెంచుకొని దాని పట్ల జాగ్రత్తగా మాట్లాడితే అదే పార్టీకి ఉపయోగం ఉంటుంది. కానీ అలా కాకుండా ఒకదంపుడు ఉపన్యాసం తెల్లవారులు ఏది మాట్లాడినా ఇదే తరహాలో ఉందనుకోండి, ఇక ప్రజలు పట్టించుకోరు, ఇక ఆ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఆ నాయకులే అర్థం చేసుకోవాలి. సో ప్రధానంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనగానే నో డౌట్ అతను ఒక విధంగా మంచి ఫాలోయింగ్ ఉన్న లీడరే, కానీ దాన్ని నిలుపుకోలేకపోతున్నారేమో, దానివల్ల వైసీపీ అంతంత మాత్రంగా మిగిలిపోతుందేమో. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మరీ అత్యాశ ఎక్కువ అనుకుంటారు కదా, పార్టీకి ఏమో శాశ్వత అధ్యక్షుడు అని చెప్పేసి, లేదా why not one seventy five అని చెప్పేసి ఇలా అనేక రకాలుగా వ్యాఖ్యలు వేసి చివరికి అబాస్ పాలైపోయింది ఎవరు? వాళ్ళే. సో ఇప్పటికైనా కొంచెం మేల్కొని మాట్లాడేటప్పుడు కన్స్ట్రక్టివ్గా ఒక విమర్శ తీసుకుంటే ఆ విమర్శకి కన్ఫైన్ అయిపోయి దాని గురించి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తే అప్పుడు ఏమైనా అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా మేము ఇదే తరహాలో మాట్లాడతాం, మా స్క్రిప్ట్ రావాల్సిందే, ఆ స్క్రిప్ట్ ప్రకారంగా వెళ్ళాల్సిందే అని పెట్టుకుంటే మాత్రం ఇక అది ప్రజలే నిర్ణయిస్తారు. సో మొత్తానికి ఈ స్క్రిప్ట్లు తెచ్చిన తలనొప్పి వల్ల స్క్రిప్ట్ ఫాలో అయితేనేమో కేసులు, ఫాలో అవ్వకపోతేనేమో పదవి ఉండదు. ఈ రకమైన దయనీయ స్థితిలో ఈ వైసీపీ ఉంది అంటే ఇక ఎంతకంటే మనం చెప్పుకోవడానికి ఏం లేదు. ఈ వీడియో పైన ప్రధానంగా స్క్రిప్ట్ వస్తేనేమో, స్క్రిప్ట్ ఫాలో అయితేనేమో పదవి ఉంటుంది, ఫాలో కాకపోతే పదవి పోయిద్ది. ఒకవేళ ఫాలో అయితే ఏమైద్ది, కేసులు కూడా వస్తాయి. ఇది దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.